నమస్తే, నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా బరువు తగ్గాలనుకుంటున్న వాళ్ళకి ఆన్లైన్లో క్లాసెస్ని కండక్ట్ చేస్తూ ఉంటాను. డైట్ ప్లాన్ కూడా నేనే ఇస్తాను. ఈ వీడియోలో ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్స్కి ఎలాంటి ఆసనాలు చేస్తే యోగాలో ఎలాంటి పరిష్కార మార్గాలు ఉన్నాయో తెలుసుకుందాం. back pain అండి, అసలు ఎలా ఉంటుంది అంటే ఇక కూర్చోలేరు, నిలబడుకోలేరు. ఈ పొజిషన్కి, ఈ పరిస్థితికి అసలు ఎందుకు వస్తారు అంటే సిట్టింగ్ జాబ్స్ కంటిన్యూస్గా సిట్టింగ్లోనే ఉంటారు. అది కూడా పొజిషన్ అనేది పోస్చర్ రాంగ్లో కూర్చోవడం వల్ల మనకు back pain ఎక్కువగా వస్తూ ఉంటుంది. హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేసే వాళ్ళకి back pain అనేది వస్తుంది. బైక్ రైడింగ్ ఎక్కువ దూరము, ఎక్కువ రోడ్స్ బాగాలేనప్పుడు, గుంతలు గుంతలుగా ఉన్న రోడ్లో కనుక డ్రైవింగ్ చేస్తే వాళ్ళకు కూడా ఎక్కువ back pain వస్తుంది. కొంతమందికి లైక్ స్టెప్స్ దిగేటప్పుడు చూసుకోకుండా 2 స్టెప్స్ ఉన్నాయన్న ఆలోచన లేకుండా ఒక్క స్టెప్ ధన ధన నన్ను దిగేస్తూ ఉంటారు. అప్పుడు స్కిడ్ అయినప్పుడు కూడా డిస్క్ ప్రాబ్లమ్స్ అది back pain వస్తూ ఉంటుంది. వీటన్నిటికీ కూడా మనం రెగ్యులర్గా మనం చేసే ప్రాక్టీస్ మనకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఎంత ఆఫీస్ వర్క్స్ ఉండనివ్వండి, మనం హెల్తీగా ఉంటేనే కదా మనం ఏదైనా వర్క్స్ చేసుకోగలుగుతాం. సో ఎలాంటి ఆసనాస్ చేస్తే చాలా మంచిది అన్నది నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఓకేనా? ఇది భుజంగాసన. భుజంగా అంటే కోబ్రా, పాము. పాము ఎంత చక్కగా అయితే ఫ్లెక్సిబుల్గా ఉంటుందో అలాంటి స్పైన్ మూమెంట్స్ని మనము డిఫరెంట్ డిఫరెంట్ ఆసనాస్ తోటి చూపిస్తాను. ఒక్కటే పోస్చరు ఎన్ని వేరియేషన్స్లో మనం ప్రాక్టీస్ చేయొచ్చు అన్నది చూపిస్తాను. ఇది రెగ్యులర్గా చేసుకున్నారంటే back pain చాలా మంచిది. At the same time spine flexibility పెరుగుతుంది. ఇంకొకటి మనకు బ్యాక్ మజిల్స్ స్ట్రెంగ్త్ అవ్వడంతో పాటు ఫ్యాట్ లాస్ కూడా చాలా బాగా జరుగుతుంది బ్యాక్ మజిల్స్కి. ఇవి ఇంక్లూడెడ్ విత్ వెయిట్ లాస్ ప్రోగ్రాంలో కూడా చేస్తూ ఉంటాము. వచ్చేసేయండి, చక్కగా రిలాక్సింగ్గా బోర్లా పడుకోవాలి. ఎప్పుడు back pain అనిపించినా ఇవి ప్రాక్టీస్ చేయండి.
ఇలా చక్కగా ముందుకి లెగ్స్ బ్యాక్ స్ట్రెచ్ చేసాం, హ్యాండ్స్ని ముందుకి స్ట్రెచ్ చేసాం.
స్లోగా ఇలా హ్యాండ్స్ని బ్యాక్ తీసుకోండి. ఇలా ఎల్బోస్ మీద ప్రెషర్ ఇస్తూ హ్యాండ్స్ని ఇలా చిన్లో మనం జస్ట్ ప్లేస్ చేసి లెగ్స్ని అప్ అండ్ డౌన్ మూమెంట్స్ చేస్తాం రిలాక్స్ చేయడం కోసం. ఇవంతా కూడా just warm up. Then cross, then rotations.
ఇలా రిలాక్సింగ్గా ఫస్ట్ మనం స్పైన్ని వార్మప్ చేసిన తర్వాత లెగ్స్ మూమెంట్ తోటి బాలాసన మూమెంట్ అంటారు, మకరాసన మూమెంట్స్ అంటారు. ఇలా రిలాక్స్ చేసిన తర్వాత చూడండి, will go to the cobra pose.
చాలా సింపుల్గా will start with palms chest పక్క నుంచి డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ
ఇన్హేల్ అప్, చాలా రిలాక్సింగ్గా ఉంటుంది.
ఎక్సేల్ డౌన్. ఇది ఫస్ట్ వేరియేషన్. ఇలా ఒక 3-4 టైమ్స్ చేసి ఒక 10 సెకండ్స్ మెయింటైన్ చేయాలి.
Inhale up, back bending maintain. 2, 4, 6, 8, 10. స్లోగా
ఇలా డౌన్ చేసుకోండి. నెక్స్ట్ ఎల్బోస్ డౌన్ చేస్తా. Exhale down,
inhale up,
exhale down,
inhale up,
exhale down,
inhale up. ప్రతి వేరియేషన్ని అప్ అండ్ డౌన్ మూమెంట్స్ తోటి ఫస్ట్ వార్మప్ చేసిన తర్వాత మెయింటైన్ చేయాలి. Look up. 2, 4, 6, 8, 10.
ఒక 10 సెకండ్స్. నెక్స్ట్ హ్యాండ్స్ని ఇలా ముందుకు స్ట్రెచ్ చేస్తాం.
ఇన్హేల్ చేస్తూ హ్యాండ్స్ని ఇలా మ్యాక్సిమం బ్యాక్ తీసుకుంటాం.
Exhale down,
Inhale up,
exhale down,
inhale up, maintain చేద్దాం. 2, 4, 6, 8, 10. Slowly down.
స్పైన్కి ఎంత రిలాక్సింగ్గా ఉంటుందంటే చాలా చక్కగా మసాజ్ చేస్తున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇంకొక వేరియేషన్ ఇప్పుడు మళ్ళీ ప్రాక్టీస్ చేద్దాం. హ్యాండ్స్ని ఇలా సైడ్స్ ఉంచుకొని
Inhale up,
exhale down,
inhale up,
exhale down, inhale up,
hold. 2, 4, 6, 8, 10.
exhale down. Next హ్యాండ్స్ని బ్యాక్కి లాక్ చేసుకుంటాము. ఎక్సేల్ కంప్లీట్లీ పొట్టంతా ఎంటీ చేసేస్తాం.
Inhale up, exhale down. Inhale up, exhale down. Inhale up, maintain. 2, 4, 6, 8, 10. Exhale down. రిలాక్సింగ్గా ఇలా కొద్దిసేపు ఒక ఈచ్ టైమ్ 2-2 టైమ్స్ ప్రాక్టీస్ చేసి ఒక 10-10 సెకండ్స్ రిలాక్స్ అవ్వాలి. Then arms by the side of the chest,
ఎల్బోని కొంచెం బెండ్ చేసుకుంటూ inhale up,
exhale down.
Maintain. 2, 4, 6, 8, 10, 12. స్లోగా ఇలా బ్యాక్ వచ్చి
ఎక్సేల్ చేస్తూ హెడ్ డౌన్ చేసి శశాంక ఆసనాకి రిలాక్సింగ్ పోస్చర్కి ఒక 30 సెకండ్స్ రెస్ట్ తీసుకుంటే మనకు బ్యాక్ మజిల్స్ అంతా చాలా బాగా రిలాక్స్ అవుతాయి. అసలు ఎంత కంఫర్ట్గా ఉంటుందంటే మనకు back pain అనేది చాలా తొందరగా తగ్గిపోతుంది.
Inhale centre. మీరు ఒక 30 సెకండ్స్ 1 మినిట్ అనేది రెస్ట్ తీసుకున్న తర్వాత ఇలా వజ్రాసనాలో కూర్చొని నెక్స్ట్ స్పైన్ని రిలాక్స్ చేయడం అన్నమాట. ట్విస్ట్ చేయాలి. Right, left, right, left, right maintain చేద్దాం. 2, 4, 6, 8. లెఫ్ట్ మెయింటైన్ చేద్దాం. 2, 4, 6, 8. Inhale centre. ఈ విధంగా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే back pain అనేది చాలా రిలాక్సింగ్గా తగ్గిపోతుంది. మీరు ఎంత జర్నీస్ చేసినా సరే ఇంకా మీకు బ్యాక్ స్ట్రెయిన్ అనేది జరగకుండా ఉంటుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.